హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి మనము కింద నడుం పట్టి వేస్తాం కదా అండి, అది అలాగే డాట్స్, ఈ రెండు ఎలా వేయాలో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనము లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా గమ్మేసి ఐరన్ చేసి రెడీ చేసి పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి నేను రౌండ్ అయితే పెట్టేసానండి. ఇప్పుడు మనము ఈ విధంగా నడుము దగ్గర పట్టి ఎలా వేయాలి, అలాగే డాట్స్ ఎలా వేయాలనో చూద్దామండి. ఇప్పుడు మనము నడుము దగ్గర పట్టి అనేది వేద్దామండి. పట్టి కోసము మనము లైనింగ్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ కింద మెయిన్ ఫ్యాబ్రిక్ని చూసుకోండి, కరెక్ట్గా ఉండాలండి. దానిపైన మనము లైనింగ్ని పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేనైతే రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. మీకు కావాలి అంటే ఒకటిన్నర ఇంచు అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేనైతే రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. ఈ రెండు ఇంచుల్లో లైనింగ్ని అయితే తీసుకోండి. లెంత్ వచ్చేసి బ్లౌజ్ ఎంత ఉందో దానికి ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, మనము బ్లౌజుకు ఈ విధంగా ఖర్చు అనేది పెట్టింటాం కదా అండి, హాఫ్ ఇంచుకి ఈ విధంగా ఒక మార్క్ అయితే పెట్టేసుకోండి. ఇలా ఇక్కడ ఒక మార్కు, అక్కడ ఒక మార్కు పెట్టేసుకొని లైనింగ్ను ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని హాఫ్ ఇంచుకే మనము స్టిచ్ అనేది వేసేసేయాలండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ను చూడండి, ఇలా తిప్పండి, వేలితో కొంచెం అలా గీకండి. తర్వాత దానిపైనే స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఎగ్జాక్ట్ లైనింగ్ పైనే స్టిచ్చింగ్ అనేది పడాలండి. చూడండి, ఈ విధంగా లైనింగ్ పైనే మనము ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత తిప్పండి. తిప్పిన తర్వాత తర్వాత సైడ్లో మనకి కొంచెము లైనింగ్ అనేది ఎక్స్ట్రాగా ఉంది కదండి, దాన్ని కొంచెం కట్ చేసేసుకోండి. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత ఎడ్జ్ని కూడా ఒక హాఫ్ ఇంచుకి ఫోల్డ్ చేసి ఈ విధంగా ఎడ్జెస్ కూడా ఒక హాఫ్ ఇంచుకి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, కింద వచ్చేసి మనము నడుము దగ్గర పట్టీ అనేది అటాచ్ చేసాము. తర్వాత ఈ విధంగా మొత్తం లైనింగ్ను ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని కదలకోకుండా ఒక పిన్నునైతే పెట్టేసుకోండి. ఇలా పిన్నును పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ సైడ్లో ఒక కుట్టు అనేది వేసుకోండి. అలాగే ఇటు సైడ్ కూడా ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఈ కుట్టు వచ్చేసి నిజంగా చాలా యూజ్ఫుల్ అండి. మనము బ్లౌజ్ అంతా ఫినిషింగ్ చేసిన తర్వాత సైడ్లో కుట్లు అనేది వేస్తూ ఉంటాం కదండి, మూడు కుట్లు. ఆ కుట్లు వేసేటప్పుడు ఈ నడుం పట్టి అనేది ఒక్కొక్కసారి ఫోల్డ్ అవుతూ ఉంటుందండి. ఆ విధంగా ఫోల్డ్ అవ్వకోకుండా ఉండడం కోసం మనము ముందుగానే సైడ్లో ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకుంటే కనుక ఆ ఫోల్డింగ్ అనేది జరగకోకుండా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి.
ఈ విధంగా నడుం పట్టి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము డాట్స్ అనేది ఎలా వేయాలనో చూద్దామండి. చూడండి, ఆ డాట్స్ కూడా మనము ఎలా వేయాలి అంటే చూడండి, ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని కింద నడుం పట్టి ఉంది కదా అండి, అక్కడి వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. ఈ విధంగా మనకి స్ట్రైట్గా ఉండాలి. భుజం దగ్గర నుంచి నడుం దగ్గర వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి డాట్ వచ్చేసి. తర్వాత పొడవు వచ్చేసి మూడున్నర ఇంచుకి మార్క్ చేసుకోండి. వెడల్పు వచ్చేసి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసేయండి. మనము డాట్స్ కోసము వదిలేసి ఉంటామండి ముందే క్లాత్ను, అందుకోసము ఈ విధంగా ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా స్లాంటింగ్గా స్కేల్తో ఒక లైన్ అయితే వేసేసేయండి. కింద హాఫ్ ఇంచి పైన మూడున్నర ఇంచి దగ్గర మార్క్ వేసాం కదా, అక్కడి వరకు ఒక కుట్టు అనేది వేసేసేయండి. కింద రబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, పైన కూడా రబ్ చేసుకొని మనము కుట్టు అనేది వేసేసేయాలి. ఇక్కడ మీకు కావాలి అంటే కనుక ఇంకో కుట్టైనా వేసేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక కుట్టే వేసేసాను. ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, మనకి డాట్ అనేది ఈ విధంగా వస్తుంది. తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా షోల్డర్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని బ్లౌజును డాట్స్ అనేది వేసేసుకోండి. ఈ విధంగా మనము బ్లౌజ్కి డాట్స్ అనేటివి వేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. చూడండి, ఈ విధంగా మనకి ఫినిషింగ్ వచ్చేసి ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత నడుం దగ్గర హెమ్మింగ్ వేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుందండి.